సినీ రాజధాని విజయవాడలో 12 సంవత్సరాల పాటు నాన్ ఏసీ థియేటర్లలోనూ, 12 సంవత్సరాల పాటు వరుసగా ఒక ఏసీ థియేటర్లోనూ డైరెక్ట్గా 50 రోజులు ప్రదర్శించబడిన చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. వివరాలలోకి వెళితే విజయవాడ నాన్ ఏసీ థియేటర్లలో 1965 నుంచి 76 వరకు 12 ఏళ్ల పాటు 65లో వీరాభిమన్యు మారుతిలో 100 రోజులు, 66లో వినోదాలో లోగుట్టు పెరుమాళ్ళకెరుక, 67లో సరస్వతిలో కాంబోజరాజు కథ, 68లో సరస్వతిలో భార్య, 1969లో శేష్మహల్లో మనుషులు మారాలి 106 రోజులు, 1970లో అలంకారులో పసిడి మనసులు, 1971లో విజయాల తహసీల్దార్ గారమ్మాయి 105 రోజులు, 72లో శ్రీలక్ష్మిలో మానవుడు ధనుడు 120 రోజులు, 73లో అలంకారులో జీవనతరంగాలు 117 రోజులు, 74లో మంచి మనుషులు 105 రోజులు వినోదాలు, 1975లో దుర్గకళామందిర్లో జీవనజ్యోతి 111 రోజులు, 76లో విజయాల పిచ్చిమహారాజు చిత్రాలు అర్ధశతకం జరుపుకున్నవి. విజయవాడ ఏసీ థియేటర్లలో 1972 నుండి 86 వరకు అప్సరా ఏసీలో 72లో కాలం మారింది, 1973లో డాక్టర్ బాబు, 74లో ఖైదీ బాబాయ్ 64 రోజులు, 75లో బాబు 70 రోజులు, 1976లో ఇద్దరు ఇద్దరే 54 రోజులు, 77లో కురుక్షేత్రం 50 రోజులు, 79లో గోరింటాకు చిత్రం 106 రోజులు ప్రదర్శించబడినవి. 78లో అలంకార ఏసీలో రాధాకృష్ణ చిత్రం 71 రోజులు, 80లో కక్ష 56 రోజులు, 82లో దేవత 113 రోజులు, 83లో ముందడుగు 175 రోజులు ప్రదర్శించబడినవి. 81లో ఊర్వశి 70 ఏసీలో దీపారాధన చిత్రం 50 రోజులు ప్రదర్శించబడినది. 84లో మేనక ఏసీలో బావమరదలు చిత్రం, 85లో అన్నపూర్ణ ఏసీలో ముగ్గురు మిత్రుల చిత్రం, 86లో యువరాజ్ 35లో శ్రావణ సంద చిత్రాలు 50 రోజులు జరుపుకున్నాయి.